జార్ఖండ్లో ప్రారంభమైన తొలిదశ పోలింగ్. 43 నియోజకవర్గాల్లో పోటీ పడుతున్న 683 మంది అభ్యర్థులు. వైనాడ్లో లోక్సభతో పాటు 31 అసెంబ్లీ స్థానాల్లోనూ నేడే పోలింగ్. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్షాలపై ప్రధాని విమర్శలు. కులాల పేరుతో ఆదివాసీలను విచ్ఛిన్నం చేసేందుకు కాంగ్రెస్ కుట్ర చేస్తోందన్న నరేంద్ర మోదీ. ఆర్టికల్ 370 పునరుద్ధరణ ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యం కాదన్న అమిత్ షా, బీజేపీకి రాజకీయ అధికారం కన్నా కాశ్మీర్ సమస్యలకు పరిష్కారమే ముఖ్యమని వెల్లడి. గవర్నర్ నుంచి అనుమతి రాగానే అవినీతి కేసుల్లో కేటీఆర్పై విచారణ, అందుకే ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడుతున్నారని సీఎం రేవంత్ ఆరోపణ. అధికారులపై దాడి చేసిన వారిని, ప్రోత్సహించిన వారిని వదిలిపెట్టబోమని స్పష్టీకరణ. హైదరాబాద్ వేదికగా నేడు ప్రారంభం కానున్న ఇండియా గేమ్ డెవలపర్స్ సదస్సు. హాజరు కానున్న 20,000 మంది ప్రతినిధులు. గేమింగ్ రంగంలో నూతన సాంకేతికత, ఉపాధి, పెట్టుబడులపై చర్చ. పెద్దపల్లి జిల్లా రాఘవాపూర్లో పట్టాలు తప్పిన గూడ్స్ రైలు. రామగుండం మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరాయం. ప్రమాదంపై అధికారులతో మాట్లాడిన కేంద్ర మంత్రి బండి సంజయ్.